Friends, welcome to my channel. ఈరోజు మామిడి పండ్ల చట్నీ చేద్దాం, మామిడికాయల చట్నీ చేద్దాం. చూడండి ఎలా చేస్తానో, మీరు కూడా నచ్చితే చేసుకోండి మీ ఇంట్లో, చాలా బాగుంటుంది.
చట్నీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 3 మామిడికాయలు, మామిడికాయ తురుము, మామిడికాయ తురుములో సాల్ట్ వేసుకోవాలి తగినంత. 3 స్పూన్స్ దాకా కారాన్ని వేసుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. తగినంత గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. స్పూన్ తోటి అంతా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకుంటే బాగా రుచిగా అవుతుంది పచ్చడి. స్టవ్ వెలిగించి బాండి పెట్టాలి. బాండీలో ఆయిల్ పోయాలి. ఆయిల్లో ఆవాలను వేసుకోవాలి. మీకు నచ్చితే ఎండుమిరపకాయ కూడా వేసుకోండి. కరివేపాకు వేసుకోండి. నాలా పోసును మాడగొట్టకండి. Please do subscribe. ఇలా వేసుకొని కలుపుకోవాలి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. చాలా రుచికరమైన మామిడి పచ్చి రెడీ అయిపోయింది. ఇక తిందాం, చాలా బాగుంటుంది. అసలు ఇలాంటి మామిడి పచ్చి ఎవ్వరు తినలేరు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, good night, tata, see you.